బీసీలకు కోటా నిర్ణయించకుండా స్థానిక సంస్థల ఎన్నికలు జరపడంపై రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. రాజకీయాలకు ఆస్కారం లేకుండా వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని సూచించారు. ఇప్పటికే కార్పొరేషన్లు, మున్సిపాలిటీలో పాలన అస్తవ్యస్తంగా తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ ఓల్డ్ బోయినపల్లిలో పలు కాలనీల్లో పర్యటించిన ఈటల ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. కాలనీ వాసులతో సమావేశమైన ఈటల రాజేందర్ 30 ఏళ్లుగా నివాసముంటున్న వారికి హైడ్రా నోటీసులిచ్చి ఇబ్బందులకు గురి చేయడం సమంజసం కాదన్నారు.
బీసీలకు స్థానిక సంస్థలలో వాళ్ళ కోటా నిర్ణయించకుండా ఎట్లా ఎన్నికలు జరుపుతారని చెప్పి సంఘాలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయో దాన్ని సంపూర్ణంగా మేము కూడా మద్దతిస్తున్నాం. ఎన్నికలు పెట్టవలసిందే, కానీ తక్షణమే ఈ ప్రక్రియ కూడా పూర్తి చేయాల్సిందే. ఎందుకంటే స్థానిక సంస్థలకు ఎన్నికలు లేకపోవడం వల్ల వల్లకాడుగా మారిపోయినాయి కాబట్టి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీనమేషాలు లెక్క చేయకుండా, రాజకీయాలకు ఆస్కారం లేకుండా తక్షణమే జనాభా లెక్కలు తీసి బీసీల మీరు ఇచ్చిన మాట ప్రకారం రిజర్వేషన్లు పెట్టి ఎన్నికలు నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.